అందరికీ నమస్కారం అండి. Tirupati_temple_26 ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఉత్తరాది భక్తుల కోసం ప్రయాగరాజ్లో శ్రీవారి నమూనా ఆలయం. అయోధ్యలో స్నపన తిరుమంజనానికి విశేష స్పందన. ప్రయాగరాజ్లో TTD chairman BR Naidu. ఉత్తరాది భక్తుల కోసం ప్రయాగరాజ్లో మహాకుంభమేళా సందర్భంగా శ్రీవారి నమూనా ఆలయం ఏర్పాటు చేసినట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలియజేశారు. ప్రయాగరాజ్లోని శ్రీవారి నమూనా ఆలయాన్ని TTD chairman Shri BR Naidu దంపతులు సోమవారం స్వామివారిని దర్శించుకున్నారు. ఆయనకు DPP secretary Shri Ramnath Raghunath, deputy EO Shri Gunabhushan Reddy స్వాగతం పలికారు. దర్శన అనంతరం స్వామివారి తీర్థప్రసాదాల అనంతరం ఆయన ఆలయ ప్రాంగణంలో శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ వేణుగోపాల్ దీక్షితులు ఆధ్వర్యంలో చతుర్వేద హవనంలో పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరి 13 నుండి ఫిబ్రవరి 26వ తేదీ సంక్రాంతి నుండి శివరాత్రి వరకు 45 రోజుల పాటు జరుగుతున్న ప్రయాగరాజ్లోని మహాకుంభమేళాలో శ్రీవారి నమూనా ఆలయం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది. 250 మంది టీటీడీ సిబ్బందిని డిప్యుటేషన్పై శ్రీవారి నమూనా ఆలయంలో విధులు నిర్వహిస్తున్నారు. ఉత్తరాదిలో ధర్మ ప్రచారం కోసం చక్కటి ఏర్పాటు చేసిన హిందూ ధర్మ ప్రచార పరిషత్ అధికారులను అభినందనలు తెలిపారు. ఉత్తరాది భక్తులు శ్రీవారి నమూనా ఆలయాన్ని విచ్చేసి స్వామివారికి దర్శించుకునే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అన్నారు. అలాగే అయోధ్యలో శ్రీవారికి వైభవంగా స్నపన తిరుమంజనం. అయోధ్యలో శ్రీనివాసుని స్నపన తిరుమంజనం ఆదివారం టీటీడీ నిర్వహించింది. తిరుమల శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల్ దీక్షితుల ఆధ్వర్యంలో అర్చకుల బృందం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాసునికి స్నపన తిరుమంజనం సరయూ నది ఒడ్డున కన్నుల పండుగగా జరిగినది. పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో నిర్వహించిన స్నపన తిరుమంజనం పెద్ద ఎత్తున ఉత్తరాది భక్తులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వేద పండితుల పంచసూక్తాలైన శ్రీసూక్తం, భూసూక్తం, నీలసూక్తం, పురుష సూక్తాలను అర్చకులు వల్లించారు. అభిషేకానంతరం తులసిమాలతో ఉత్సవమూర్తులను అలంకరించారు. సహస్రధార పాత్రలో అభిషేకం తర్వాత శాస్త్రోక్తంగా నిర్వహించడం జరిగినది. అయోధ్య శ్రీరాముడికి చైర్మన్ బిఆర్ నాయుడు సతీ సమేతంగా ఆదివారం పట్టు వస్త్రాలు సమర్పించారు. అయోధ్య ఆలయం వద్దకు చేరుకున్న టీటీడీ చైర్మన్కు శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి శ్రీ చంపత్ రాయ్ బృందం స్వాగతం పలికారు. అనంతరం మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా వెళ్లి శ్రీరాముడు పట్టు వస్త్రాలు సమర్పించారు.